పేదంటి పిల్లల బంగారు భవిష్యత్తుకు సరికొత్త వేదికగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన షైనింగ్ స్టార్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని నిలుస్తుంది అని, దీని ద్వారా ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నిండుతాయి అని, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అని, భవిష్యత్ తరాల వారికి స్ఫూర్తి కలుగుతుంది అని విశాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎంతో కసరత్తు చేసి, ఉన్నతంగా ఆలోచించి అందుబాటులోకి తీసుకువచ్చిన బృహత్తర కార్యక్రమాన్ని గుర్తు చేశారు. పదో తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థుల కోసం ఉద్దేశించిన షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానోత్సవం విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ అంబేద్కర్ అసెంబ్లీ హాల్లో అట్టహాసంగా జరిగింది. ముఖ్య అతిథిగా మంత్రి డోలా, విశిష్ట అతిథులుగా ఎంపీ శ్రీ భరత్, విప్ గణబాబు, A P growers and oil seeds corporation chairman Gandi Babji, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. అతిథులంతా ముందుగా విద్యార్థులు ఏర్పాటు చేసిన డ్రీమ్ గ్రాటిట్యూడ్ వాల్స్ ను సందర్శించి అందులో విద్యార్థులు పేర్కొన్న అంశాలను పరిశీలించారు.
The students have cleared the tenth standard with uh, flying colors and with high marks. మీరందరికీ కూడా I have observed from my own personal experience, ఈ టెన్త్లో టాపర్స్ అయ్యే వాళ్ళు they develop a bit of complacency. ఎందుకంటే మనం బాగా చేసాం కదా కాబట్టి ఇంటర్లో almost fifty percent of them lose focus. So take this achievement to your heart, not to your head. Whatever achievement you have done, దాన్ని మనసులో పెట్టుకోవాలి. మనము దేవుడి దయతో, మన టీచర్స్ యొక్క సహకారంతో, పేరెంట్స్ యొక్క సపోర్ట్తో ఇది సాధి.
పేదరికము, అదేవిధంగా విద్య లేకపోవటం అలాంటి సమస్యలు కాదు, అన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇటువంటి వస్తున్నాయి. Specially needed childrens special needed childrens కూడా ఈరోజు ఇక్కడ అవార్డ్స్లో భాగస్వామ్యం చేసినందుకు నేను మా విద్యాశాఖ మంత్రి గారిని నేను ధన్యవాదాలు చేశాను. అంటే రికగ్నిషన్ చేశారు, ఇక్కడ డిఫరెంట్ కమ్యూనిటీస్ ఇచ్చారు. మండల్ లెవెల్లో గవర్నమెంట్, ప్రైవేట్, ఎంపీసీ, బైపీసీ, ఇంకా S C, S T, B C, specially special needs ఉన్నటువంటి చిల్డ్రన్స్ కూడా తీసుకురావటం, ఆ చిల్డ్రన్స్ యొక్క పేరెంట్స్ ప్రాబ్లమ్స్, వాళ్ళకి వాళ్ళు చేసినటువంటిది ఇవన్నీ కూడా నేను వాస్తవంగా నా డిపార్ట్మెంటే సర్వీస్ సెక్టర్ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు కాబట్టి నేను కూడా లోతుగా కూడా చెప్తున్నాను. ఈరోజు చూసుకున్నట్టయితే ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పినట్టుగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రేపు అది ఈ నెలలోనే ఇవ్వబోతున్నాం, ఒక వారం రోజుల్లోనే ఇవ్వబోతా ఉన్నాం. ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆ స్పెషల్ నీడ్ చిల్డ్రన్స్కి.